ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వంలో విభేదాలు ప్రారంభమయ్యాయి. అంటే ప్రతి అంశం మీద ఏకాభిప్రాయం ఉండటం కష్టమే. అంటే పరస్పర విరుద్ధమైన శక్తులు ఒకచోట కూడి అధికారం చేస్తుంటే పరస్పర కలహాలు రావటము కష్టమే. ఇప్పటి వరకు ఆ కలహాలు బయటపడకుండా బాగానే మేనేజ్ చేశారు. అయితే దాని వాసన లేకపోతే దాని చప్పుడు, లోపల గొడవలు జరుగుతున్నాయనే చప్పుడు బయటకు వినిపిస్తున్నది. లోకేష్ ప్రతి మంత్రిత్వ శాఖల వ్యవహారాలను జోక్యం చేసుకుంటున్నాడన్న ఫిర్యాదులు రోజు రోజుకి వెల్లువెత్తుతున్నాయి. అందువల్ల లోకేష్ మొత్తం అంటే తన తండ్రి అనంతరము లేకపోతే తండ్రి వారసత్వంగా తాను ముఖ్యమంత్రి కావాలని లోకేష్ కోరుకోవటం సర్వసామాన్యం. అయితే ముఖ్యమంత్రి కావాలని బలంగా కోరుకుంటున్న పవన్ కళ్యాణ్ కూడా లోకేష్ అజమాయిషికి కానీ లోకేష్ పెత్తనానికి కానీ అంగీకరించే ప్రసక్తే లేదు. ప్రభుత్వం కూటమిలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రి నారా లోకేష్ జోక్యాన్ని తగ్గించేందుకు, ఆయన ప్రమేయాన్ని కట్టడి చేయించేందుకు ఉప ముఖ్యమంత్రి జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ కేంద్రంలోని బీజేపీ పెద్దలకు చరణు జొచ్చినట్టు చెప్తుంది. ఆయన ఏం పని మీద వెళ్ళినా ఇలాంటి ఊహాగానాలు పత్రికలు వాళ్ళు చేస్తూ ఉంటారు అనుకోండి. పవన్ ఇటీవల ఢిల్లీ పర్యటన అజెండాలో ఈ అంశమే ప్రధానంగా ఉందని కూటమి పార్టీలో చర్చ జరుగుతోంది. కేబినెట్ మంత్రిగా ఉన్న లోకేష్ తదిమా మంత్రులు నిర్వహిస్తున్న శాఖల్లో వేలు పెడుతున్నారని, మంత్రులు కార్యాలయాల్లో సిబ్బంది నియమించే విషయంలో కూడా తాను చెప్పిన వారిని వేసుకోవాలని వరకు లోకేష్ జోక్యం వెళ్ళిందని పవన్, కొందరు జనసేన ముఖ్య నేతలు అసంతృప్తితో ఉన్నారు. ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా చంద్రబాబు కనుసన్నల్లోనే మంత్రులకు ముఖ్యమంత్రి సీఎంఓలో ఎవరు పనిచేయాలి, మంత్రుల దగ్గర ఎవరు పిఏలుగా పనిచేయాలి, పిఎస్లుగా పనిచేయాలి అనేది కూడా చంద్రబాబు నిర్ణయించాడు. అదే ఒరవడిలో లోకేష్ బాబు కూడా ప్రయత్నిస్తున్నది. అంటే ప్రభుత్వం మీద పట్టు సంపాదించాలంటే మంత్రుల వద్ద ఉండే సిబ్బంది పూర్తిగా తనకు విధేయంగా ఉండాలని, ఆ శాఖలో ఏం జరుగుతున్నదో ప్రతీది తమకు నివేదించాలని చంద్రబాబు గారు అప్పుడు హవా నడిపించుకున్నాడు. ఇప్పుడు ఆయన కుమారుడు హవా స్టార్ట్ అయినట్టుంది. పవన్ నిర్వహిస్తున్న పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ పర్యావరణ శాఖలు మినహా తతిమ్మ అన్నింటిలోనూ లోకేష్ తన ముద్ర ఉండాలని ప్రయత్నిస్తున్నారు. అంటే తండ్రి అడుగుజాడలు. లోకేష్ జోక్యం మితిమీరుతున్న ముఖ్యమంత్రి చంద్రబాబు అదుపు చేయటం లేదన్న భావన జన సైనికుల్లో ఏర్పడుతున్నది. నిజానికి అదుపు చేయటం కాదు, ఆయన ప్రోత్సహిస్తూ ఉండొచ్చు. దీంతో బీజేపీ కేంద్ర పెద్దల సహాయాన్ని కోరినట్లు కాగా, పవన్ అప్పీల్పై కేంద్ర బీజేపీ పెద్దలు ఆలకించినప్పటికీ ఆచితూచి అడుగేయాలని యోచిస్తున్నట్టు తెలిసింది. ఇలాంటివి ఈ కలహాల కాపురంలో ఎవరికి చెప్పినా తప్పే. ఆ కుటుంబ వ్యవహారం లాంటిది కూటమి వ్యవహారము. అందువల్ల సర్ది చెప్పడానికే ప్రయత్నం చేస్తుంటారు.
ఎన్నికల్లో కూటమి అసాధారణ విజయం అనంతరం కేబినెట్ కూర్పు సమయంలోనే పవన్కు కేటాయించాల్సిన శాఖ, ఇవ్వాల్సిన హోదాపై టీడీపీలో చర్చ జరిగిందని చెప్తున్నారు. కేబినెట్లో లోకేష్కు పవన్కు ఒకే హోదా ఇవ్వాలని టీడీపీ నేతల్లో చాలామంది కోరుకున్నారని చెప్తున్నారు. అప్పటి పరిస్థితులు బీజేపీ సూచనల మేరకు పవన్కు డిప్యూటీ సీఎం హోదా ఇచ్చారు. లోకేష్ని కేబినెట్ మంత్రిని చేశారు. కాగా లోకేష్ నేరుగా ప్రజల నుంచి టీడీపీ కార్యాలయంలో వినతులు స్వీకరించడం మొదలుపెట్టాక పోటీగా పవన్ కూడా జనసేన కార్యాలయంలో ప్రజల నుంచి వినతులు స్వీకరించడం ప్రారంభించారు.
అంటే తెలుగుదేశం నాయకులు నా మీద ఎన్ని వెటకారాలు నాకు తెలుసు కదా. వాళ్ళు ఎంత స్థాయికి వెళ్ళిపోయారంటే కొంతమంది, వాడు మా ఉంపుడు మేము ఉంచుకున్నాను అందు వాడు పడుంటాడు ఇట్లా అంటే నా మీద మాటలు. వాడు మా ఉంపుడు మేము ఉంచుకున్నాను అందు వాడు పడుంటాడు ఇట్లా అంటే నా మీద మాటలు.
అనంతరం ఇతర మంత్రులు ఈ పని చేస్తున్నారు. మంత్రుల కార్యాలయాల్లో కాకుండా పార్టీ కార్యాలయాల్లో ప్రజా దర్బార్లు నిర్వహించడంపై విమర్శలు వస్తున్నాయి. ఇదిలా ఉండగా అన్ని శాఖల్లోనూ లోకేష్ నేరుగా జోక్యం చేసుకోవడంపై పవన్ పలు సందర్భాల్లో సన్నిహితుల వద్ద అసహనం వ్యక్తం చేస్తారని పత్రికల్లో ఊహాగానాలు వస్తున్నాయి. ఇక రాజ్యసభ సభ్యుల ఎంపికలో పవన్ సోదరుడు నాగబాబుకు నో చెప్పి లోకేష్ తన ప్రధాన అనుచరుడు సానా సతీష్కు ఇప్పించుకోవడంతో వ్యవహారం ముదిరింది. అంటే లోకేష్ మాట చెల్లుబాటు అవుతున్నది చంద్రబాబు వద్ద అనేది. అలాగే కృష్ణయ్యకు బీజేపీ తీర్థం ఇప్పించి బీజేపీ రాజ్యసభ సభ్యుడిగా అందులో చేర్చడం కూడా చంద్రబాబు పాత్ర ఉన్నది అని కూడా చెప్తున్నారు. నాగబాబును తప్పించడానికి ఇటువంటి వ్యూహం వేశారని కూడా అంటున్నారు. నాగబాబు మంత్రివర్గంలో తీసుకున్న టీడీపీ చేసిన ప్రకటన వెనుక పవన్ పట్టుదల, బీజేపీ డైరెక్షన్ ఉందని చెప్తున్నారు. లోకేష్ నిర్వహిస్తున్న విద్యాశాఖ సలహాదారుగా ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావు నియామకం వెనుక బీజేపీ పవన్ పాత్ర ఉన్నదని కూడా అంటున్నారు. ఈ ప్రవచనకర్త చాగంటి గారు విద్యా విషయాల్లో ఏం సలహాలు చెబుతారో మనకు తెలియదు. ఆయన పురాణ కాలక్షేపం చేస్తారు, మంచి మాటలు చెప్తుంటారు. కానీ విద్యా వ్యవహారాల్లో ఆయన ఎంత నిపుణుడు, అలాగే బాలలకు నైతిక విద్య నేర్పించడంలో ఎంతవరకు సమర్థుడు. గతంలో ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు కూడా బాపు రమణల సహాయంతో కొంత ఎడ్యుకేషన్ మెటీరియల్ తయారు చేయించారు. ఆ మెటీరియల్ ఏమైంది, ఆ వారిని కొంతకాలము పునరావాసం కల్పించారు. కానీ అది ఏమైంది అంటే సమాధానం చెప్పడానికి ఎవరు సిద్ధంగా లేరు, ఎవరికి తెలియని విషయాలు అవన్నీ. అలాగే చాగంటి కోటేశ్వరరావు గారు లేకపోతే గరికపాటి నరసింహారావు గారును ప్రభుత్వ సలహాదారులుగా నియమించుకోవడం ఎవరు అభ్యంతర పెట్టరు. కానీ వారి కాంట్రిబ్యూషన్ ఏంటి ప్రభుత్వానికి అనేది at the end of the day మనకి మదింపు చేస్తే పెద్దగా ఏమీ ఉండదు. ఊరికే వారి గుడ్డు లేకపోతే వారి సమాజంలో ఉన్న పేరు మంచి తమ ప్రభుత్వానికి ఆపాదించబడుతుందని, లోకేష్ బాబుకి ఆపాదించబడుతుందని ఆశ చంద్రబాబు గారికి ఉండవచ్చు. అందువల్లనే ఆయనను సలహాదారుగా, విద్యాశాఖ సలహాదారుగా చాగంటి కోటేశ్వరరావు గారు నియమించినట్లు చెప్తున్నారు. చంద్రబాబే 10 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉంటారని ఇటీవల అసెంబ్లీలో తనకు బాబు ప్రాధాన్యత ఇస్తున్నారంటూ విజన్ 2047 డాక్యుమెంట్ విడుదల సందర్భంగా పవన్ వ్యాఖ్యలు పరోక్షంగా లోకేష్ పట్ల తన అసంతృప్తిని వ్యక్తం చేయటానికని కూటమి పార్టీలోని సీనియర్లు వ్యక్తం చేస్తున్నారు. అంటే 10 ఏళ్ల పాటు చంద్రబాబే ఉంటాడు, చంద్రబాబు ఉండగా నువ్వు రావటానికి నేను యాక్సెప్ట్ చేయను అని పరోక్షంగా లోకేష్కు సందేశం ఇచ్చారా అని కూడా చెప్తున్నారు. అలాగే రెండు అంటే ఒక వైరుధ్యాలు ఉన్న కూటమిలో తెలుగుదేశం పార్టీ ప్రధానంగా కమ్మ సామాజిక వర్గపు ప్రయోజనాలను ఆకాంక్షించే పార్టీ, తమ నాయకులను ప్రమోట్ చేయాలని అనుకుంటారు, అది సర్వసాధారణం. అలాగే కాపు సామాజిక వర్గానికి చెందిన వారు తమ నాయకుడు పవన్ కళ్యాణ్ ద్వారా తమ ప్రయోజనాలను ప్రమోట్ చేసుకోవాలని చూస్తున్నారు, కీలక పదవుల్లోకి రావాలని చూస్తున్నారు. కీలక పదవుల్లోకి రావడానికి మాత్రము చంద్రబాబు ఎప్పటికప్పుడు మోకాలు అడ్డు పెడుతున్నారు. టీటీడీ చైర్మన్ నియామకంలో తన సామాజిక వర్గానికి చెందిన వారిని నియమించారు. అలాగే రాజ్యసభకు కూడా తనకు కావాల్సిన వారిని నియమించుకున్నారు తప్ప ఒక దశను మించి పవన్ కళ్యాణ్ ఎదగకుండా చాలా జాగ్రత్త పడతాడు చంద్రబాబు అన్న అభిప్రాయము కాపు నాయకులు వ్యక్తం చేస్తున్నారు. కాపు నాయకులు తమకు గౌరవం రావటం లేదు, గౌరవం ఇవ్వటం లేదని తెలుగుదేశం వారిని తమని అంటరాని వారిగా చూస్తున్నారని, తమకు రావాల్సినంత గుర్తింపు రావటం లేదని కూడా ఇప్పుడిప్పుడే సణుగుడు గొణుగుడు మొదలుపెట్టారు. ఇది అంటే సణుగుడు గొణుగుడుతో సరిపుచ్చుకోవచ్చు, లేకపోతే నెమ్మది నెమ్మదిగా టీ కప్పులో తుఫానులాగా తేలిపోవచ్చు. ఇది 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 అంటే ఇప్పుడు ఏమి ఎన్నికలు ఉండే కాబట్టి పంచాయతీ ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు లాంటివి వస్తే అప్పుడు మాత్రం కొంచెం ఉభయ వర్గాల మధ్య కొంచెం ఘర్షణ వాతావరణం ఏర్పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పల్లెల్లో పట్టు కోసము ప్రయత్నం చేస్తారు. అది ఏం జరుగుతుందో చూద్దాం.